వారి ప్రయాణము అనేక అనుభూతుల్లో గుండా సాగుతుంది. వారు దేవుని మాట చొప్పున వారి అడుగులు పడుతూ ఉన్నాయి. సణుగుతున్నవారు, గొణుగుతున్నవారు మధ్యలో రాలిపోతూ ఉండొచ్చు. అయినా వారి ప్రయాణాలు మొదటగా దేవుని మాట చొప్పున పస్కా గొర్రె పిల్లను తీసుకొచ్చి బలిని చేసి రక్తాన్ని వారి గడపలకు రాసుకున్నారు. దేవుని మాట చొప్పున వారు ప్రయాణమయ్యారు ఐగుప్తు దేశంలో నుండి యుద్ధ సన్నద్ధులై. దేవుని మాట చొప్పున వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. దేవుని మాట సము ఆ చొప్పున వారు సీను అరణ్యములోకి వచ్చి అక్కడ కొంతకాలం ఉండారు. దేవుని మాట చొప్పున వారికి దేవుని పరలోకపు ఆహారము వారి దగ్గరికి వచ్చింది. దేవుని మాట చొప్పున ఆహారాన్ని తిన్న ఆ ప్రజలు ముందుకు సాగుతూ వెళుతూ వెళుతూ ఉండగా రెఫీదీము అనే ప్రాంతం దగ్గరకు వచ్చారు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధికి వస్తున్న నీవు దేవుని మాట చొప్పునే నీ ప్రయాణం జరుగుతుందా?